హాయ్ అండి, ఇలాంటి డబ్బాలు అసలు పడేయకండి, చక్కగా వాడుకోవచ్చు. ఇది దీనికి ఒక షేప్ ఉంది, ఆ షేప్ను బట్టి చక్క చాక్ కాల్ చేసుకుని కట్ చేసేసుకోవటమే. అటు ఇటు ఒక అంగుళం వదిలేసేసి ఒక చక్కగా బాక్స్లో కట్ చేసుకోవాలి. చూడండి ఇలాగనమాట. ఇలా కట్ చేసుకున్నాక అడుగున వైపు చిన్న చిన్నగా కొంచెం చాక్ కాల్ చేసి ఇలా పెట్టేసుకుందాము. మనం దీన్ని క్లీన్ చేసినప్పుడు చక్కగా నీళ్ళు పోతాయి అన్నమాట. ఆ చివరి చివరి కొంచెం వదిలాను చూసారా, దానికి చిన్న చిన్ని హోల్స్ పెట్టాను అనమాట. మనం తాడేసి చక్కగా కట్టేసుకోవచ్చు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మా షింక్ అయితే చాలా చిన్నది, దాని మీద డిష్ వాష్లు, హ్యాండ్ వాష్లు లాంటి డబ్బాలు ఉంటాయి కదా, అవి పెడుతున్నప్పుడు కొంచెం చాలా ఇరుగ్గా అనిపిస్తుంది. అలాగే దీని కింద ఇక్కడ ఉండకుండా దీన్ని తగిలించడానికి నేను ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఒక తాడు కట్టేసుకుందాము. చూడండి, ఇలా పైన ఒకటి ఉంది తగిలించుకోవటానికి, దాన్ని పెట్టేశాను అనమాట. రెండు కూడా చక్కగా కుదురుగా ఉంటాయి. పైన నీళ్ళు పోసామనుకున్న లోపలతో కూడా క్లీన్ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.